అడుగుతున్నా మన కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు నేను ముఖ్యమంత్రిగా ఉన్నా ఎప్పుడైనా మీ పట్టాదారు పాసు పుస్తకం పైన మా బొమ్మ అని అడుగుతున్నా వేసుకున్నావా అని అడుగుతున్నా ఆ భూమి మీకు ఎవరిచ్చారని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి తాతిచ్చాడా వాళ్ళ నాన్న ఇచ్చాడా ఇప్పుడు చూడని తమ్ముళ్ళు దీనిపైన పట్టాదారి పాస్ పుస్తకం పైన ఎవరి ఫోటో మీ ఇంటి పెద్ద అయినా నీ తండ్రికి వారసు అయినా నీ తాతకు వారసు అయినా నీకు రోషవ రాదా మీకు కోపం రాదా మీకు వస్తే చెప్పండి కబద్దార్ అడగండి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు వస్తాడు శ్రీకాంత్ రెడ్డి రెడ్డి ముందు సమాధానం చెప్పు ఆస్తి నాదా మీ జగన్ దాని క్వశ్చన్ చేయమని మిమ్మల్ని అడుగుతున్నా తమలో ఇప్పుడు మీ భూమి మీద కన్నబడింది కొత్త చట్టం చేస్తున్నాడు జగన్ గ్రాబింగ్ యాక్ట్ జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది వస్తే ఇక మీ భూమిది కాదు అన్ని కంప్యూటర్లు ఉంటాయి మీకు జిరాక్స్ కాపీలు ఇస్తాను డూప్లికేట్ కాపీలు ఒరిజినల్ కాపీ ఇవ్వడంట నేను ఉంటే చెప్తున్నా ఆ డూప్లికేట్ కాపీ జిరాక్స్ కాపీ ఇస్తే తగల పెట్టండి మేము వస్తాం ఈ చట్టాన్ని రద్దు చేస్తాం మీ ఆస్తి మీకే ఇస్తారని మీకు ఆమె ఇస్తున్నా నిన్న మొన్న మాట్లాడుతున్నారు ఏమంటారంటే మహత్తర కార్యము కార్యక్రమం చేశాడంట జగన్మోహన్ రెడ్డి నోట్లు వేలు పెడితే సైకో కొరకరంట నిన్నే చెప్తున్నాడు ఇక్కడ ఒక అవినాష్ రెడ్డి ఉన్నాడు తమలో ఊకెళ్ళు బాబాయ్ ఊకెళ్ళు బాబాయ్ ఊకెళ్ళు బాబాయ్ నీకు తెలుసు కదా ఎవరు చంపారో తెలుసా లేదా తెలుసండి చేద్దండి అందరికీ తెలుసు పక్కన్ని నింది తిని పెట్టుకొని పాపం పిల్లవాడు అవినాష్ రెడ్డి పిల్లవాడైతే ఎక్కడికి పంపించాలి బడికి పంపించాలి ఒక పలక పంపించి బడికి పంపించగానే పార్లమెంటు పంపిస్తావా జగన్మోహన్ రెడ్డి ఇది న్యాయమా మీకు మళ్ళీ మీ రోడ్ వస్తే మీ ఊరికి కూడా గొడ్డలు వస్తుంది తప్ప జాగ్రత్తగా ఉండాలి మనం అందరం ఈరోజు ఒంటిమిట్ ఉంది మీ పక్కనే ఒంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక చేనేత కార్మికుడు భూమి రికార్డులు మార్చేశాడు రికార్డులు మారిస్తే దాసుల దగ్గర తిరిగి వెళ్ళాడు అధికారుల దగ్గరికి వెళ్ళాడు ఎవరు కూడా సమాధానం చెప్పలేదు పోరాడి పోరాడి అలిసిపోయి ఏం చేయాలో తెలియకుండా రైలుకి తలబెట్టి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చాడు ఆ వార్త విని భార్య కుమార్తె విషంతాగి చనిపోయారు నేను ఒకటే చెప్తున్నా మీకు కూడా రేపటి నుంచి దుర్మార్గుడు కానీ రాజకీయాల్లోకి వస్తే రాజకీయాల్లో ఉంటే మన బ్రతుకులు కూడా ఆ అవుతాయి తమ్ముళ్ళు జాగ్రత్తగా ఉండమని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా ఇలాంటి కార్యక్రమాలు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మేము ఎన్నికల మేనిఫెస్టో తీసుకొచ్చాం ఎన్నికల మేనిఫెస్టో మీరు చూస్తే ప్రజా మేనిఫెస్టోని తీసుకొచ్చాం మన మేనిఫెస్టో గలగలలాడుతా ఉంది సకల జనులకు న్యాయం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టో పోయిందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏం తమల్లో మేము ఇచ్చిన మేనిఫెస్టోలు మీ అందరికీ అనేక విషయాలు ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా దమ్మున్న మేనిఫెస్టో మనది ఏమీ లేకుండా ఎత్తిపోయిన మేనిఫెస్టో ఈ సైకో జగన్మోహన్ రెడ్డిది పోటీ అడుగుతున్నా మిమ్మల్ని సంపద సృష్టితో తెలియాలి ఆదాయం పెంచాలి ఆదాయం మీకు పంచాలి అట్లా కాకుండా బటన్ నొక్కతా బటన్ నొక్కతా అని అంటాడు నేను అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని ఏమో బటన్ నొక్కడం కష్టం అని అడుగుతున్నా మిమ్మల్ని మన ఇంట్లో బామ్మను అడిగి ఎత్నొక్కలు చెప్తే ఆవిడ కూడా నొక్కుతున్నాను లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ముఖ్యమంత్రి కావాల్సింది ఒక ప్రజానాయకుడిగా ఉండాలి ఉద్యోగాలు ఇచ్చే నాయకుడుగా ఉండాలి ప్రాజెక్టులు కట్టేదానికి నాయకుడుగా ఉండాలి రైతుల ఆదాయం పెంచాలి ఈ పేదవాళ్ళ ప్రమాణాలు పెంచాలి మా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్ చేయాలి ఈ పిల్లలు బాగా చదివించాలి అలాంటి వాడు నాయకుడు కానీ రోజు బట్టలు నొక్కుతున్నానంటే ప్రధానమంత్రి కూడా బట్టలు నొక్కతానే ఉంటాడు ఆయన ఆయన ఎప్పుడు చెప్పడా చెప్పాడా అని ములడుగుతున్నా అది నాయకత్వం అంటే ఈ రోజు మన మేనిఫెస్టోలో నేను తీసుకొచ్చింది ప్రతి ఒక్కరికి పిన్షన్ తీసుకొచ్చాం